Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దగదర్తి మండలం ఊచగుంటపాలెం మిక్స్డ్ కాలనీలో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి కుటుంబ సభ్యులు దగదర్తి ఎంపీపీ ప్రసాద్ నాయుడుతో కలిసి చేపట్టిన ఇంటింటా ఎన్నికల ప్రచారానికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. విజయసాయిరెడ్డి సతీమణి సునందారెడ్డి, కుమార్తె నేహారెడ్డి, స్థానిక పార్టీ నేతలు, దగదర్తి మండలం M P P Prasad Naidu, J C S convener Varun Reddy పలువురు నేతలతో కలిసి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఊచగుంటపాలెం మిక్స్డ్ కాలనీలో పలు ప్రాంతాల మీదుగా ప్రచారం సాగింది. ప్రచారంలో భాగంగా ప్రతి గడపకు వెళ్లి అభివృద్ధి, సంక్షేమం కోసం వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరారు. నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఎంపీ విజయసాయి రెడ్డి గారి సతీమణి సునంద గారు, సునందమ్మ గారు ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మన ఎంపీపీ గారు, దగదర్తి ఎంపీపీ గారు హాజరైనారు. గ్రామ నాయకులు వరుణ్ గారు హాజరయ్యారు హాజరవుతున్నారు. అందరూ కూడా ఎంతో స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా జగన్కి ఓటేయాలని చెప్పి దృక్పథం ప్రతి ఒక్కరు జయ జయ పలుకుతూ ఆహ్వానిస్తున్నారు. నమస్కారం. మాట్లాడండి.
మన మేడం గారు మా మండలంలో అడుగుపెట్టిన దానికి మా ప్రజలందరూ పూర్తి స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా మాకు విజయసాయి అన్న మా దగదర్తి మండలం హెడ్ క్వార్టర్కి వచ్చి మాకు ఇచ్చిన వాగ్దానాలు ఆయన్ని మా ప్రజలు, మా మండల ప్రజలు ఇరవై పంచాయతీల వాళ్ళు ఇప్పుడు కూడా మరవటం లేదు. ఆయన దేవుడి మీద ప్రమాణకం చేసి ఎయిర్పోర్ట్ కానీ, మా డిఆర్ ఛానల్ కానీ, డిఎం ఛానల్ కానీ అన్నీ ఇఫ్కో మొత్తం ఆయన మాకు ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా ఇచ్చాడు, అది పెట్టాడు. దానికి మా ప్రజల తరపున ఆయనకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన గ్రామం ప్రతి గ్రామానికి ఆయన మంచినీటి సౌకర్యం కానీ, ప్రతి ఎక్కడ సమస్యలు చిన్న చిన్నవి ఉన్నా కానీ అన్నీ లిస్టు తీసుకొని అన్నీ ఆయన మేనిఫెస్టోలో పెట్టిన దానికి మా ఇరవై పంచాయతీల తరపున నేను ఒక మండల కన్వీనర్గా, ఒక ఎంపీపీగా, నేను మా మండల నాయకులందరూ సర్పంచుల తరపున, ఎంపీటీసీల తరపున అందరూ మా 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 పంచాయతీలు అందరూ ఎంపీటీసీలు మా వాళ్ళే, వైస్ ఎంపీపీలకు కానీ అందరికీ నేను పేరు పేరున వాళ్ళందరూ ఇంత హ్యాపీగా విజయసాయి అన్న వచ్చిన పాట మాకు ఇంత డెవలప్ అవుద్దా, ఆయన చెప్పిన మాట ఆ రోజు మా దగదర్తి మండలం హెడ్ క్వార్టర్లో ఆయన ఎలిపోర్ట్ రోడ్డు జంక్షన్లో ఆయన అందరి మీద అన్ని పత్రికా విలేకరుల ముందర ప్రమాణకం చేసి చెప్పిన దానికి ఆయనకు ముందు శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అట్లాంటి అభివృద్ధి చేసే నాయకుడు నేను చాలా దగ్గర విజయసాయన ఇప్పుడు కాదు, నాకు వైజాగ్లో కూడా తెలుసు. ఆయన అక్కడ కూడా చాలా అభివృద్ధి చేసేదానికి ఎంతో తోడ్పడి ఆయన ఈరోజు మన నెల్లూరు జిల్లా ఆయన ముద్దుబిడ్డ. ఆయన వచ్చినాడంటే ఎంత మంచి కార్యక్రమం చేస్తున్నాడో ఈరోజు మాకు కూడా అంత ధైర్యంగా ఉంది. మా ప్రతాప్ రెడ్డి గారికి ఒక ఓటు, విజయసాయికి ఒక ఓటు, ప్రతి ఒక్కరికి నేను కూడా గడప గడప తిరుగుతున్నాను ప్రతి ఊళ్ళోనూ. ఎంత స్పందన వస్తుందో. నిన్న మా ఊర్లో గ్రామంలో మా చౌదరీస్ విలేజ్లో ఆ ఏరియాలో తిరుగుతుంటే ఆ స్పందన నేను ఇప్పుడు వరకు నేను మామూలుగా ఎస్టీ కాలనీ, గిరిజన colony, B C colony, O C colony అన్నీ అన్నీ తిరుగుతున్నాను. కానీ ఇంత మంచి స్పందన అంటే జగన్మోహన్ రెడ్డి మీద అంత అభిమానం ఉంది. ఆయన ప్రతి పేదవాడికి కమ్మ లేదు, రెడ్డిలో పేద లేదు, వీటిలందరికీ వాళ్ళందరికీ పదిహేను వేలు చొప్పున వేసి ఆ పేదవాడు ఈరోజు ఎంత బాగున్నాడంటే ఒక కమ్మలో కానీ ఒక రెడ్డిలో కానీ వాళ్ళకు కూడా ఈ రోజు వరకు ఏ నాయకుడు కూడా అలా ఎస్సీ.
వర్గం జగద జగదర్తి మండలం ఎంపీ ప్రసా ప్రసాద్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రచారం జరుగుతుంది. చాలా ఆనందం వేస్తుంది ఇక్కడ ప్రజలు ఉత్సాహం చూస్తుంటే. ఎంతో ఇది నాకు చ మాటలతో చెప్పలేనిది. చాలా స్పందన బాగుంది. తప్పకుండా మళ్ళీ జగన్ గారు గెలుస్తారు. నాకు ఇంకా ఆనందంలో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇక్కడ మేము విజయసాయిరెడ్డి గారు అనుకోకుండా ఈ నియో నెల్లూరు జిల్లాకు రావాల్సి వచ్చింది. జగన్ గారి ఆధ్వర్యం, జగన్ గారి ఆశీస్సులతో వచ్చాము. తప్పకుండా మాకు మేము అనుకున్నవన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాము. సార్ ఏ విజయసాయిరెడ్డి గారు ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టో తయారు చేశారు. దాంట్లో ఉండేటి అన్నీ తప్పకుండా చేస్తారు. కష్టజీవి ఆయన, కష్టంతోనే పెరిగారు, అందుకని తప్పకుండా చేస్తారు. మీరు దయచేసి ఎవరు మాటలు నమ్మకండి. నమ్ కష్టాన్నే నమ్ముకున్న వ్యక్తి ఆయన, ప్రజల కోసమే వచ్చారు నెల్లూరు. ఇది ఆయన ఆశయము. ఈ కళ నెర ఈ కళ ఎట్లయినా ప్రజలతో ప్రజాసేవ చేయాలని ఆయనకు చాలా ఉత్సాహంగా ఉంది. మీ అందరి ఒక అవకాశం ఆయన్ను గెలిపించి మంచి మెజారిటీ తగ్గి తప్పకుండా గెలుస్తాము. కానీ మీరు ఇంకా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. మీ అందరి ఉత్సాహం చూసి చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి, ప్రతాప్ మళ్ళీ ఎమ్మెల్యేగా గెలుస్తారు, విజయసాయి రెడ్డి గారు ఎంపీ అవుతారు. మీ అందరి కోరికలు తప్పకుండా నెరవేరుస్తారని నేను ప్రతి వాలంటీర్స్కి, ప్రతి కార్యకర్తలకి అందరికీ చెప్తున్నాను. మరీ మరీ అందరికీ మేము రెడ్డిని ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు.
వరుణ్ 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 రెడ్డి అమ్మ.
ఆయన విజయసాయి రెడ్డి గారు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. మీ
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.